హాయ్ అండి, welcome to my YouTube channel Priya'Speaks. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. And after a long time నేనైతే ఒక వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అదే లోన్స్ గురించి అయితే చెప్దాం అనుకుంటున్నాను. అండ్ టైప్స్ ఆఫ్ లోన్స్ ఏంటి, అండ్ లోన్స్ ఎవరెవరు ఎలిజిబిలిటీ ఉంటారు, అండ్ రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటి, అండ్ మీ సిబిల్ స్కోర్ మినిమం ఎంత ఉండాలి, నెట్ శాలరీ ఎంత ఉండాలి, ఏమేమి ఆబ్లిగేషన్స్ ఉండాలి, అసలు మీకున్న శాలరీకి మీకున్న లోన్ ఎలిజిబిలిటీ ఎంత ఉంది ఏంటి అనేది మీకు క్లియర్గా తెలియాలంటే లాస్ట్ వరకు నా వీడియో చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి. Okay, don't forget to watch till end. Okay, loans అంటే ఏం లేదండి, మనకి అంటూ కొన్ని బ్యాంక్స్ అయితే ఉంటాయి. వాటిని ద్వారా మనం కాంటాక్ట్ అయిపోయి మనకి ఎలిజిబిలిటీ ఉంటే లోన్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు. సమ్ పర్టికులర్ టైం అనేది మనకి టైం పీరియడ్ పెడతారు. ఆ టైంలోపు మనం ఇంట్రెస్ట్తో సహా మనం పే చేయాలి. దాన్ని లోన్స్ అని అంటారు. ఈ లోన్స్లో వచ్చేసరికి మనకి టూ టైప్స్ ఆఫ్ లోన్స్ ఉంటాయి. సెక్యూర్డ్ లోన్స్, అన్సెక్యూర్డ్ లోన్స్ అనేది మాత్రం ఉంటాయి. సెక్యూర్డ్ లోన్స్ అంటే ఏంటంటే మనకి ఏదైనా ఒకటి ప్రాపర్టీ అనేది మనం పెడతాము. లోన్ తీసుకునే ముందు మనకి ప్రూఫ్ కింద ప్రాపర్టీ కానీ, లేదా హౌసింగ్ లోన్ తీసుకున్నాం అనుకోండి, హౌస్ డాక్యుమెంట్స్, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ కానీ, ట్యాక్స్, ఇలా అవైతే ప్రూఫ్ కింద పెట్టి మనం తీసుకుంటాము. సో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది తక్కువే ఉంటుంది. అండ్ హౌసింగ్ లోన్ అంటే మినిమం లార్జ్ అమౌంటే కాబట్టి సో వాళ్ళు మనకి టెన్యూర్ కూడా సో ఎక్కువ ఇయర్స్ అనేది పెడతారు. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువే ఉంటుంది. బట్ అన్సెక్యూర్డ్ లోన్స్ వచ్చేసరికి మనకి ఎటువంటి ప్రూఫ్ అయితే ఏం అవసరం లేదు. మీ సిబిల్ స్కోర్ని బేస్ చేసుకొని, మీ శాలరీని బేస్ చేసుకొని, అండ్ మీ కంపెనీ లిస్టెడ్లో ఉందా లేదా అని చూసుకొని మరి మీకు ప్రొవైడ్ అయితే చేస్తారు. సో మీకు ఎటువంటి ప్రూఫ్లు పెట్టడం అలా ఏం అవసరం లేదు. మీ జాబ్ ఉందంటే డెఫినెట్లీ శాలరీ, పే స్లిప్స్ ఇవనేది కామన్. సో అది బేస్ చేసుకొని మీకైతే ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ వచ్చేసి అన్సెక్యూర్డ్ లోన్స్ దగ్గర వచ్చేసి మనకి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది హైగానే ఉంటుంది అండ్ టెన్యూర్ వచ్చేసి తక్కువగానే ఉంటుంది. ఇప్పుడైతే మనం పర్సనల్ లోన్స్కి ఒక టూ రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్ అయితే చూద్దామండి. టూ వీడియోస్లో అవి అయితే కవర్ చేద్దాం. సో లాస్ట్ వరకు అయితే చూడండి, మనకి కాన్సెప్ట్ అనేది క్లియర్గా అర్థమవుతుంది.
మనకు వచ్చేసి 75,000 శాలరీ వస్తుంది. ఎవ్రీ మంత్ 75,000 శాలరీ వస్తుంది. గవర్నమెంటే. సిబిల్ స్కోర్ కూడా 750 ఉంది. సో ఒక హౌసింగ్ లోన్ మాత్రమే ఉంది. ఆబ్లిగేషన్స్ ఏమేమి ఉన్నాయో తెలుసుకోవాలి. ఫస్ట్ మెయిన్గా నెట్ శాలరీ ఎంత, గవర్నమెంటా ప్రైవేటా, సిబిల్ స్కోర్ ఏమైనా ఐడియా ఉందా? ఏమేమి లోన్స్ ఉన్నాయి, వాటి యొక్క టెన్యూర్ ఎంత, అవుట్ స్టాండింగ్ ఎంత ఉంది, ఎన్ని మంత్స్ పే చేశారు. ఓకే, ఇది అనేది బేసిక్ ఇన్ఫర్మేషన్, ఇది తెలుసుకోవాలి మెయిన్గా. సో ఒక హౌసింగ్ లోన్ అనేది ఉంది, 750 సిబిల్ ఉంది, ఓన్లీ ఒక్క హౌసింగ్ లోన్ మాత్రమే ఉంది కాబట్టి సో హౌసింగ్ లోన్ ఉంటే ఫైర్ అనేది ఎక్కువే వస్తుంది. 75% ఫైర్ అనేది మనం వేయొచ్చు. సో ఈ పర్సన్కి 75% వేస్తే 56,250 అనేది మిగులుతుంది. దీంట్లో మనకి ఆబ్లిగేషన్ వచ్చేసి ఎంతండి? ఆబ్లిగేషన్స్ని మైనస్ చేయాలి. ఓన్లీ ఒక్క ఆబ్లిగేషన్ మాత్రమే ఉంది, అది వచ్చేసి హౌసింగ్ లోన్. హౌసింగ్ లోన్కి ఎంత పే చేస్తున్నారు? 32,000 పే చేస్తున్నారు. ఈ 32,000 పే చేయంగా ఎంత మిగులుతుంది? 24,250 అనేది మనకి మిగులుతుంది. ఈ అమౌంట్కి వచ్చే ఎలిజిబిలిటీ ఎంత, లోన్ అమౌంట్ ఎంత చూస్తే లోన్ అమౌంట్ వచ్చి 11 ల్యాక్స్ వస్తుంది. ఈ 11 ల్యాక్స్కి ఎంత వస్తుందో మనం ఒకసారి చూద్దాము. I mean EMI ఎంత పెడదాం ఏంటో చూద్దాం, ఎంత పడిద్దో ఏంటో చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇది హౌసింగ్ లోన్ అని ఉంది, పర్సనల్ లోన్కి షిఫ్ట్ చేసుకుందాం. ఇక్కడ వచ్చేసి మనకి ఎలిజిబిలిటీ ఎంత వచ్చిందండి? 11 ల్యాక్స్ వచ్చింది. సో ఈ 11 ల్యాక్స్కి ఇంట్రెస్ట్ రేటు బేసిక్గా వచ్చేసి ఇప్పుడు I mean CIBIL బాగుంది, కంపెనీ క్యాటలిస్ట్లో ఉంది, ఎలాగో గవర్నమెంట్ కాబట్టి క్యాటలిస్ట్లో మనకి పని లేదు, సిబిల్ బాగుంది, ఎలిజిబిలిటీ ఇంకా ఉంది. హౌసింగ్ లోన్ ఒక 20 ల్యాక్స్ వరకు తీసుకున్నాం, ప్రజెంట్ ఇంకా 15 ల్యాక్స్ వరకు. లోన్ పీరియడ్ 5 ఇయర్స్ పెట్టుకుంటారు లోన్ టెన్యూర్ అనేది. సో 11 ల్యాక్స్ కాబట్టి 10.5 వేస్తాం. 10.5 వేసినా మనకి వచ్చే లోన్ అమౌంట్ ఈఎంఐ ఎంత పడింది ఇక్కడ? 23,917 పడింది. ఇంట్రెస్ట్ 3,35,000 పే చేస్తున్నారు. ఇలా 5 ఇయర్స్ వరకు లోన్ ఈఎంఐ అనేది ఇంత పడుతుంది, ఇంత పే చేసుకోవచ్చు. ఇలా కాదండి, మధ్యలో ఏమైనా నీడ్ ఉందనుకోండి, అప్పుడు ఈ పర్సనల్ లోన్ అనేది హెచ్డిఎఫ్సి బ్యాంక్లో తీసుకున్నాం అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఆఫ్టర్ 1 ఇయర్ మనం బీటీ చేసుకునే ఆప్షన్ ఉంది, అంటే బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ చేసుకునే ఆప్షన్ కూడా ఉంటుంది. ఈ బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ అంటే ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి లోన్ అమౌంట్ అనేది రిక్వైర్మెంట్ ఉంది, సో మనకి ఆప్షన్ లేదు, బ్యాంక్స్ని కన్సల్ట్ అవ్వాలి. సో అప్పుడేంటి, ఉన్న లోన్ 1 ఇయర్ ఎలాగో క్రాస్ అయ్యింది, ఇంకా ఎంతైతే అవుట్ స్టాండింగ్ ఉందో అంత క్లోజ్ అయిపోగా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అప్పుడు ఒక 20 ల్యాక్స్ ఎలిజిబిలిటీ వచ్చింది అనుకోండి. ఇప్పుడు 1 ఇయర్ అయిపోయింది, అవుట్ స్టాండింగ్ వచ్చేసి 9 ల్యాక్స్ ఉందనుకోండి. 20 ల్యాక్స్లో 9 ల్యాక్స్ మైనస్ చేసుకొని మీకు 11 ల్యాక్స్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తారు. సో ఆ ఆప్షన్ని బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ అంటారు. So this is all about loan amount calculation అండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో పిన్ చేయండి. ఇంత లోన్ అమౌంట్కి ఇంత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ పడుతుంది. మీకు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది depend upon your loan amount and CIBIL score and company catalyst. దీన్ని బేస్ చేసుకొని మాత్రమే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లు అనేవి ఉంటాయి. ఎగ్జాంపుల్ అయితే చూద్దామండి. ఇది వచ్చేసి బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్కి ఎగ్జాంపుల్. ఒక పర్సన్ యొక్క శాలరీ 50,000, ఎంత 50,000 శాలరీ అనేది పడుతుంది. ఈ 50,000లో తనకి రెండే రెండు లోన్స్ ఉన్నాయి. ఒక రెండు లోన్స్ 2 ఇయర్స్ అయితే అయినాయి. రెండు పర్సనల్ లోన్స్, హౌసింగ్ లోన్స్ ఎటువంటివి లేవు, ఏమీ లేవు. ప్రైవేట్ కంపెనీ, సిబిల్ 720 ఉంది. అర్థమైంది కదండి. శాలరీ వచ్చి 50,000, 2 లోన్స్ అయితే ఉన్నాయి. ఒకటి 10,000, ఇంకోటి 15,000, 25,000 వరకు ఈఎంఐస్కి పోతుంది. అయితే తనకి ఒక 5 ల్యాక్స్ నీడ్ అయితే ఉంది. సో చూద్దాం ఎంత వస్తుంది ఏంటో. సో హౌసింగ్ లోన్స్ ఏమీ లేవు కాబట్టి కంపెనీ నేమ్ క్యాటలిస్ట్లో ఉంటే, డెఫినెట్లీ ఉంటే కనుక 65% ఫైర్ వేస్తే ఎంత మిగులుతుంది? 32,500 మిగులుతుంది. ఒకటి వచ్చేసి రెండు లోన్స్ 10,000 10,000 ఈఎంఐస్ పోతున్నాయి కాబట్టి ఒకటి ఆబ్లిగేషన్ అయితే చేయవసరం లే. ఎందుకంటే ఏ లోన్ అయితే 2 ఇయర్స్ కంప్లీట్ అయ్యిందో లేదా 1 ఇయర్ క్రాస్ అయిందో దాన్ని మనం ఆబ్లిగేషన్ కింద కన్సిడర్ చేయట్లేదు. ఎందుకు? తనకి బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ కావాలన్నారు కాబట్టి. వీలైతే రెండు చేసుకోవచ్చు, ఎందుకంటే 2 ఇయర్స్ రెండు కంప్లీట్ అయినాయి. అలా కాదు, మాకు ఒక లోనే బీటీ చేసి ఇవ్వమన్నారు కాబట్టి ఒక లోన్ బీటీ చేద్దాం. ఒకటి 10,000 పోతుంది అలా అయితే. సో అలా పోంగా ఇంత మిగులుతుంది. ఇంతకే వచ్చే అమౌంట్ ఎంత? ఇంతైతే ఎలిజిబిలిటీ ఉంది, 10 ల్యాక్స్ ఎలిజిబిలిటీ ఉంది. అయితే అక్కడ మనం హెచ్డి ఒక లోను బీటీ చేస్తున్నాం కాబట్టి అక్కడ అవుట్ స్టాండింగ్ ఎంత ఉంది? 5 ల్యాక్స్ ఉంది అనుకుందాం. 5 ల్యాక్స్ ఇప్పుడు ఎలిజిబిలిటీ ఎంత ఉంది? 10 ల్యాక్స్ ఎలిజిబిలిటీ వచ్చింది. అక్కడ ఎంతైతే పాస్ ఉందో అది దీంట్లో మైనస్ చేయంగా ఎంతైతే రిమైనింగ్ ఉందో అంత కస్టమర్ హ్యాండ్కి వెళ్తుంది.
సో 10 lakhs eligibility వచ్చింది కాబట్టి అక్కడ పర్స్ 5 lakhs ఉంది. సో రిమైనింగ్ 5 lakhs customer హ్యాండ్కి వెళ్తుంది. So this is all about balance transfer అండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.
ఇప్పుడైతే రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటి అనేది మనం చూద్దామండి. ఫర్ ఎగ్జాంపుల్, పర్సనల్ లోన్ మీకు అయితే రిక్వైర్మెంట్ ఉంది, మీరు బ్యాంక్ని కన్సల్ట్ అయ్యారు. సో ఏమేం డాక్యుమెంట్స్ అయితే కావాలంటారంటే ఆధార్, పాను. ఆధార్ వచ్చేసి అడ్రస్ ప్రూఫ్ కింద, పాన్ కార్డ్ వచ్చేసి ఐడి ప్రూఫ్ కింద ప్రొవైడ్ చేయమంటారు. ఓకే, ఆధార్ అడ్రస్ మీది సేమ్ కాకపోతే గ్యాస్ బిల్ కానీ లేదా electricity bill or post paid internet bill కానీ ప్రొవైడ్ చేయవచ్చు. అండ్ ఇంకొకటి PAN card, Aadhaar card, PAN card అనేది మస్ట్ అండ్ should. ఆప్షనల్గా ఆధార్ అడ్రస్ కాకపోతే కనుక ఎలక్ట్రిసిటీ బిల్ కానీ పోస్ట్ పెయిడ్ ఇంటర్నెట్ బిల్ కానీ ఉంటుంది. మీరు శాలరీడ్ కింద ప్రూఫ్ కింద, శాలరీడ్ అని ప్రూఫ్ కింద లాస్ట్ 3 months pay slips అయితే ప్రొవైడ్ చేయాలి. At the same time last 3 months నుండి టుడే టిల్ the date వరకు బ్యాంక్ స్టేట్మెంట్, శాలరీ అకౌంట్ యొక్క బ్యాంక్ స్టేట్మెంట్ అనేది కూడా ప్రొవైడ్ చేయాలి. Aadhaar, PAN, last 3 months pay slips, last 3 months to till the date bank statement, recent passport size photo అనేది మనం ప్రొవైడ్ చేయాలి. ఇవి మస్ట్ అండ్ should అంటే required documents for personal loan అనమాట. అండ్ ఇంకొకటి, after you provide the documents we can verify the CIBIL score in Paisabazaar. ఈ పైసా బజార్లో ఏంటంటే మనం మీ ఆధార్ లింక్డ్ మొబైల్ ద్వారా లాగిన్ అయిపోయి వెరిఫై చేస్తాము. సో అదండి, పైసా బజార్లో ఉన్న సిబిల్ స్కోర్ని బేస్ చేసుకొని మనం ప్రొవైడ్ చేస్తాము. So this is all about required documents అండి. నెక్స్ట్ వీడియోలో మనం సిబిల్ స్కోర్ ఎలా చెక్ చేసుకోవాలి, రిపోర్ట్ని ఎలా అనలైజ్ చేయాలి, ఎలా చెక్ చేసుకోవచ్చు అనేది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ చేస్తాను. లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.